ఓం మహేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ జగద్గురు శంకర భగవత్పాదాచార్య నమః. ఓం శ్రీ జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం శ్రీ జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్రములు శంకర్ భాష్యం ప్రస్తావన భాగం-21. నిన్న సగుణ బ్రహ్మ గురించి, పరమేశ్వరునికి శరీరాదులు ఉండవచ్చునని దాని గురించి చర్చించుకున్నాం. ఇప్పుడు పురాణేతిహాసాల ప్రామాణ్యం గురించి చెప్తున్నారు. పురాణేతిహాసాల ప్రామాణ్యం, అన్ని పురాణాలు ఇతిహాసాలకి దాని గురించి ప్రామాణ్యం ఏంటో చెప్తున్నారు. అన్ని పురాణాలకు ఇతిహాసాలకు ప్రామాణ్యం ఉందని, భూలోకంలోని మానవులకు ఇతర లోకాల్లోని దేవతాదులకు కూడా పరస్పర సంబంధం సంవ్యవహారం ఉండేదని శ్రీ శంకర భగవత్పాదులు దేవతాధికరణంలో స్పష్టీకరించారు. ఇతిహాస పురాణమపి వాక్యేతేన మార్గేణ అని మేము వెనక స్థాపించినట్లుగా వేదంలోని మందార్థవాదాలు ఆధారంగా కల ఇతిహాస పురాణాదులు ప్రామాణ్యం చేత కూడా దేవతా విగ్రహాదులను సాధించవచ్చును. ఇతిహాస పురాణాదులకు ప్రత్యక్షాదులు కూడా మూలం కావచ్చును. మనకు ప్రత్యక్షం కాకపోయినా ప్రాచీనులకు ప్రత్యక్షం కావచ్చును కదా. వ్యాసాదులు దేవాదులతో ప్రత్యక్షంగా వ్యవహరించేవారని స్మృతులలో భారతాదులలో చెప్పబడుతున్నది కదా. ఇప్పటి వాళ్లకు వలె పూర్వులకు కూడా దేవతాదులతో వ్యవహరించే సామర్థ్యం లేదు అనేవాడు జగత్తు యొక్క వైచిత్ర్యాన్ని నిషేధించిన వాడవుతాడు. ఇప్పుడు వలె పూర్వకాలంలో కూడా సార్వభౌముడైన శత్రుడుండేవాడు కాడని అనేవాడవుతాడు. అప్పుడు సార్వభౌముడైన శత్రువుని చేత మాత్రమే ఆచరించదగిన రాజసూయ యాగాన్ని విధించే శాస్త్రానికి భంగం కలుగుతుంది. పూర్వం వ్యాస మహర్షి వాళ్ళందరూ ప్రత్యక్షంగా దేవతలతో మాట్లాడుతూ కలిసేవారని భారతంలోనూ అట్లో మనం విని ఉన్నాం కదా. ఇప్పటి వలె పూర్వులకు దేవతలతో వ్యవహరించే సామర్థ్యం ఉంది. ఇప్పుడు జగత్తు యొక్క వైచిత్రాన్ని బట్టి నిషేధించిన వాడవుతాడు. ఇప్పుడు వలె పూర్వకాలంలో కూడా క్షత్రియులు పరిపాలించేవారు, వాళ్ళు రాజసూయాగాన్ని చేసేవారు కదా. అది రాజులే లేరని ఎట్లా కాదని అంటే ఎట్లా వాస్తవం కాదో, అలాగే అది దేవతలతో ప్రత్యక్షంగా వ్యవహరించే సామర్థ్యం లేదని అంటే కూడా అది అంతే అవుతుందని చెప్పుకొస్తున్నారు.
ఇప్పటి వలనే కాలాంతరంలో కూడా వర్ణాశ్రమ ధర్మాలు అస్తవ్యస్తంగా ఉండేవని చెప్పిన వాడవుతాడు. అప్పుడు వర్ణాశ్రమ వ్యవస్థను విధించే శాస్త్రం నిరర్ధకం అవుతుంది. అప్పుడు వర్ణాశ్రమ ధర్మాలు అన్నీ సవ్యంగానే ఉండేయంట, అస్తవ్యస్తంగా ఉండేవి కాదు, సవ్యంగా ఉండేవని చెప్పుకొస్తున్నారు. ఇంకా జీవాత్మ. ఇంతవరకు మనం ఉపనిషత్ అనుసారం జగత్తు యొక్క స్థానం ఏమిటి, సగుణ బ్రహ్మ స్వరూపం ఏమిటి అనే విషయాలు తెలుసుకున్నాం. వాస్తవంలో పారమార్థిక సత్తా అనేది ఒకటే. ఇదే సర్వ విశేషాతీతమైన నిర్గుణమైన పరబ్రహ్మ అని కూడా తెలుసుకున్నాం. అయితే జీవాత్మ స్వరూపం ఏమిటి? ఉపనిషత్తుల ప్రకారం జీవాత్మ కూడా పరబ్రహ్మ వలనే సత్యమైనది, శాశ్వతమైనది అని తెలుస్తున్నది. జగత్తు బ్రహ్మ నుండి ఆవిర్భించినదని, బ్రహ్మ మీదనే నిలిచి ఉన్నదని, చివరకు బ్రహ్మలోనే విలీనం అవుతుందని ఉపనిషత్తులు చెబుతున్నాయి. అయితే జీవాత్మ కూడా బ్రహ్మ చేత సృష్టించబడినదని ఎక్కడా చెప్పలేదు. బ్రహ్మకు వర్ణించడానికి ఏ పదాలు ఉపయోగించబడుతున్నాయో ఇంచుమించు అవే పదాలను ఉపయోగిస్తూ జీవాత్మ వర్ణనం చేయబడింది. కఠోపనిషత్తులో వర్ణించిన ప్రకారం జీవాత్మకు జన్మ కానీ మరణం కానీ లేదు. ఇది దేని నుండి పుట్టలేదు, దేని నుండి ఏది పుట్టలేదు. ఇది జన్మరహితం, శాశ్వతం, నిత్యం, అతి ప్రాచీనం, అనాది. ఈ దేహం చంపబడుతున్నా కూడా ఇది చంపబడదు. ఇలాంటి వర్ణనలన్నీ చూస్తే జీవాత్మ కూడా పరమార్థ సత్యమే అని తెలుస్తున్నది. మనం వెనక చూచినట్లు ఉపనిషత్తుల ప్రకారం రెండు పరమార్థ సత్యాలు ఉండటానికి వీలు లేదు. బంధం అనేది కేవలం అవిద్యా కల్పితం అని చెప్పి జీవాత్మ పరమాత్మ భిన్నమని అంగీకరిస్తేనే ఈ విధమైన వర్ణనలు కుదురుతాయి. అహం బ్రహ్మాస్మి, అయమాత్మా బ్రహ్మ, ప్రజ్ఞానం బ్రహ్మ, తత్వమసి ఇత్యాది మహావాక్యాలు జీవబ్రహ్మల అభేదాన్ని స్పష్టంగా బోధిస్తున్నాయి. ఇవి చాలా ఇంపార్టెంట్ అయిన తత్వ కదా. అహం బ్రహ్మాస్మి, అయమాత్మా బ్రహ్మ, ప్రజ్ఞానం బ్రహ్మ, తత్వమసి ఇత్యాది మహావాక్యాలు జీవ బ్రహ్మల అభేదాన్ని స్పష్టంగా బోధిస్తున్నాయి. నిర్గుణము, నిర్విశేషము, శుద్ధము అయిన నిర్గుణము, నిర్విశేషము, శుద్ధము అయిన బ్రహ్మ సంసారంలో చిక్కుకొనడం ఏమిటి? దార్శనికుల నందరినీ వేధిస్తున్న మౌలిక ప్రశ్నకు సమాధానం ఉపనిషత్తుల్లోనే లభిస్తుంది. సంసారం అనేది ఒకటి ఉంది, దీనిలో జీవుడు చిక్కుకుని ఉన్నాడు. అయితే ప్రమాణాల్లోకెల్లా అత్యుత్తమ ప్రమాణమైన శృతి జీవాత్మ పరమాత్మ ఒకటే అని చెబుతున్నది. నిర్గుణము, నిర్విశేషము, శుద్ధమైన బ్రహ్మ సంసారంలో చిక్కుకొనటం ఏమిటంటే దానికి సమాధానం ప్రమాణాల్లోకెల్లా అత్యుత్తమైన ప్రమాణమైన శృతి శృతి ఏం చెప్తుందంటే జీవాత్మ పరమాత్మ ఒకటే అని చెబుతున్నది. నిర్వచించడానికి శక్యం కాని మాయా శక్తి చేతనే మాయా శక్తి చేతనే శుద్ధ చైతన్యం జీవాత్మ వలె కనబడుతున్నది. మాయాశక్తి చేతనే శుద్ధ చైతన్యం కూడా జీవాత్మ వలె కనబడుచున్నది. మాయ అయినా బ్రహ్మ యొక్క సహజ స్వరూపాన్ని ఎలా కప్పిపుచ్చగలదు అనేది మరొక ప్రశ్న. మాయ ఎలా కప్పిపుచ్చుతుంది బ్రహ్మ యొక్క సహజ స్వరూపాన్ని ఎలా అని మరొక ప్రశ్న. ఇదే ఆశ్చర్యాలలోకెల్లా మహాశ్చర్యం. అందుచేతనే మాయాశక్తి మాయా కూడా అనిర్వచనీయమని చెప్పడం జరిగింది. ఎన్ని అనుపశత్తులు ఉన్నా మాయ చిత్స్వరూపాన్ని కప్పివేయడం అనేది కనపడుతున్నప్పుడు కాదని ఎలా అనటం? మళ్ళీ మాయ కూడా అనిర్వచనీయమని చెప్పడం జరిగింది. ఎన్ని అనుపవృత్తులు చూపినా మాయ చిత్ స్వరూపాన్ని కప్పివేయడం అనేది కనబడుతున్నప్పుడు కాదని ఎలా అనటం? చిత్తు స్వరూపాన్ని మనం కప్పివేయడం ఎలా సాధ్యమైంది అని అడుగుతున్నారు. నహి దృష్టే అనుపపన్నం నామ అంటే ఇది అనుపపన్నం అని శ్రీ శంకర భగవత్పాదులకు మాత్రం తెలియదా? ఆ విషయం తెలిసే కదా అధ్యాస భాష్యం రాసినది. విషయములకు తద్ధర్మాలకు అన్యోన్యాధ్యాసం నిజానికి కుదరదు. అయితేనేమి అలాంటి అధ్యాస చేతనే లోక వ్యవహారం జరుగుతున్నది అని ఆయన మొట్టమొదటనే ప్రతిపాదించిన తర్వాత సప్త విధానుపత్తులు చూపిన సప్త శతానుపత్తులు చూపిన ఆవేశం కావేశం మాత్రమే మిగులుతాయి. ఈ అనుపపత్తులు అనుపపన్నములని చిద చిద శరీరక బ్రహ్మసిద్ధి అని సప్త విధానుప పత్తిప దీక్ష అనే గ్రంథంలో ప్రతిపాదించింది ఉన్నదంట. ఆ రెండు గ్రంథాల్లో ఉందంట. చాలా కాలం క్రితం పత్రికలలో ఒక వార్త ప్రచురించబడింది. ఒక చిన్న దేశానికి చెందిన రాణి అమెరికాలో ఒక దుకాణంలో ఏదో ఒక చిన్న వస్తువును దొంగిలించినదట. ఆమె పట్టుబడింది. అయితే ఒక రాణి ఏమిటి, చిన్న వస్తువును అపహరించడం ఏమిటి? పోనీ అది అధిక మూల్యమైన వస్తువైనా అలా చేసిందనుకోవచ్చును. అక్కడ దుకాణదారులు జాగరూకతతో ఉంటారు కదా. ఎవరూ లేకపోయినా ఏవో యంత్రాలు కనిపెడుతూ ఉంటాయని అందరికీ తెలిసిన విషయమే కదా. ఆ మాత్రం ఆ రాణికి మాత్రం తెలియదా? పోనీ ఇతరులు చూడరనుకున్నా తన వెంట ఉన్న తన వాళ్లే చూస్తారేమో అని ఆమె సంకోచించాలి కదా. ఈ విధంగా అనుపపత్తులు ఎన్ని ఏకరువు పెట్టినా జరగవలసిన విషయం జరిగింది, జరగడం నిజమే. ఈ అనుపపత్తులన్నిటికీ ఒకే ఒక సమాధానం, ఆ సమయంలో ఆమె ప్రవర్తన అనిర్వచనీయం.
మాయాశక్తి అనిర్వచనీయం అవడం చేతనే ఏ విధంగానూ కూడా సమర్థించడానికి శక్యం కాని పనులు జరుగుతున్నాయి. ఇది లోకంలో ప్రతి ఒక్కరి అనుభవంలో ఉన్న విషయమే. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ విధంగా ప్రవర్తిస్తాడని నమ్మటానికి వీలులేని మనిషి ఆ విధంగా ప్రవర్తిస్తాడు. ఇదేమిటి ఇలా చేసేవేమిటి అని ప్రశ్నిస్తే ఏమిటో ఆ సమయంలో నేనేం చేస్తున్నానో నాకే తెలియలేదు అంటాడు. ఏదో ఒక స్థితిలో ప్రతి దార్శనికుడు ఇష్టం ఉన్నా లేకపోయినా అనిర్వచనీయతావాదాన్ని అంగీకరించవలసిందే. ఎంత గొప్ప వైజ్ఞానికుడైనా కొన్ని వస్తువులు ఆ విధంగా ఎందుకు ఉన్నాయంటే కారణం చెప్పజాలడు. ఒక స్థితిలో అనిర్వచనీయం అని అంగీకరించవలసిందే ఉంటుంది. అందుచేత ఉపనిషత్తులను మాత్రమే ప్రమాణంగా అంగీకరిస్తాం అని చెప్పే ప్రతి దార్శనికుడు కూడా జీవ జగదాది స్వరూపాల విషయంలో శ్రీ శంకర భగవత్పాదులు చూపిన మార్గాన్ని అనుసరించవలసిందే. అలా కాక ఆగమాదుల్లో చెప్పిన విషయాలు ఇక్కడ చొప్పిస్తామంటే అది ఔపనిషదార్థ ప్రతిపాదనం కాజాలదు. ఇక్కడ శంకర భగవత్పాదులు చెప్పిందే అనుసరించాల్సిందే అని చెప్తున్నారు. అలా కాక ఆగమాదాల్లో ఉన్నాయి, ఆగమాదులలో ఉన్నాయని చొప్పిస్తాము, అక్కడదే ఇక్కడ చెప్తామంటే ఇది ఔపనిషదార్థ ప్రతిపాదం కాజాలదు అని చెప్తున్నారు. ఆగమాల వేరు, ఇది వేరు అని చెప్తున్నారు. పరమేశ్వరునికి ఒక రూపం అంటే శరీరాధికం ఇచ్చి ఒక చోట కూర్చుండబెట్టిన తర్వాత అతని సర్వవ్యాపకత్వం అంతర్యామిత్వం ఎలా కుదురుతుంది? శ్రీ శంకర భగవత్పాదులు మళ్ళీ చెప్తాం. పరమేశ్వరునికి ఒక రూపం ఇచ్చి ఒక చోట కూర్చుండబెట్టిన తర్వాత అతడికి సర్వవ్యాపకత్వం అంతర్యామిత్వం ఎలా కుదురుతుంది? శ్రీ శంకర భగవత్పాదులు చెప్పినట్టు ఈ రూపాదులు పరమేశ్వరేచ్ఛ మాత్ర కల్పితాలు, అందుచేత అనిత్యాలు తాత్కాలికాలు అనేనా అంగీకరించాలి, లేదా పరమేశ్వరునికి ఉన్న సర్వవ్యాపిత్వ సర్వంతర్యామిత్వాదులు అసత్యాలైనా చెప్పాలి. దేశ పరిచ్ఛిన్నమైన శరీరాధికం అంగీకరించిన తర్వాత సర్వవ్యాపకత్వాది సమర్థనం కోసం శేషశేషి భావ కల్పనం చేసినంత మాత్రం చేత అది కల్పనమే అవుతుంది, కానీ యథార్థం అవటానికి వీలు లేదు. అవిద్యా భూమికలో ఇవన్నీ చూపుతున్నాం అంటే ఇవన్నీ కుదురుతాయి. ఈ భూమికలో జగత్తంతా పరమేశ్వరుని శరీరం అనే విషయం అందరూ అంగీకరించిందే. కాళిక మళ్ళీ చెప్తాం. ఈ భూమికలో జగత్తంతా పరమేశ్వరుని శరీరం అనే విషయం అందరూ అంగీకరించాల్సిందే. కాళిదాసాదులు కూడా ఏనాడో తమ కావ్యాలలో అష్టమూర్త్యాది వర్ణన ద్వారా నిశ్చితంగా చెప్పిన విషయం ఇది. శ్రీ శంకర భగవత్పాదులు కూడా దక్షిణామూర్తి స్తోత్రంలోని ఒక శ్లోకంలో పరమేశ్వరుడు జగజ్జీవ శరీరుడని స్పష్టంగా ప్రతిపాదించి ఉన్నారు. ఇదే విధంగా జగత్ సమష్టి రూపం సహస్రశీర్ష పురుష ఇత్యాది రూపాలలో వర్ణించబడిన విరాట్ పురుషుడు జీవ సమిష్టి రూపం హిరణ్యగర్భుడు ఇత్యాది విషయాలన్నీ అద్వైతులకు కూడా అంగీకార్యాలే. ఇలాంటివి ఎన్ని అంగీకరించినా అవన్నీ అవిద్య భూమికలోనే అని, ఒకే ఒక నిత్య సత్యం నిర్గుణమైన శుద్ధ బ్రహ్మయే అని వాళ్ళ సిద్ధాంతం. ఇలా చెప్పడం వల్ల జగజ్జీవులు పరమేశ్వరుని శరీరమే అవయవాలే అని అంగీకరించినప్పుడు జగద్గత దోషాలు అంగి అయిన పరమేశ్వరునికి కూడా సంబంధించి ఉండాలి కదా. అతడు కేవలం అనంత కళ్యాణ గుణకారుడు మాత్రమే ఎలా అవుతాడు? ఇత్యాది ప్రశ్నలకు అవకాశం ఉండదు. జగదాదులకు పరబ్రహ్మకున్న సత్యత్వం వంటి సత్యత్వం లేనప్పుడు అవన్నీ ఒక విధంగా కాల్పనికములే అయినప్పుడు వీటి దోషాలు పరమాత్మకు అంటవు కదా. దోషాలు అంటవు, గుణాలు అంటవు. మరీచ్యారూపిత జలంతో మరుభూమిలో సాగు చేయజాలరు కదా. పరమాత్మకు సర్వగతత్వాన్ని అంగీకరించే ద్వైతవాదంలో కొన్ని చిక్కులు ఎదుర్కొనవలసి ఉంటుంది. మళ్ళీ చెప్పుకుందాం. పరమాత్మకు సర్వగతత్వాన్ని అంగీకరించే ద్వైతవాదంలో కొన్ని చిక్కులు ఎదుర్కొనవలసి ఉంటుంది. జగత్తు కూడా సత్యమే అయిన పక్షంలో ఆ జగత్తు ఎంత ప్రదేశాన్ని ఆక్రమించి ఉంటుందో ఆ ప్రదేశంలో పరమాత్మ ఉండటానికి వీలు లేదు. పెద్ద నీళ్ల తొట్టె నిండా నీళ్లు ఉన్నాయి. ఆ తొట్టెలో కొన్ని రాళ్లు వేశాం. ఇప్పుడు ఆ నీరు రాళ్లు ఉన్న ప్రదేశం తప్ప మిగిలిన ప్రదేశానికి సర్దుకుంటుంది. ఈ విధమైన పరిచ్ఛిన్నత్వాన్ని పరమాత్మకు అంగీకరిస్తే పరిపూర్ణమైన సర్వగతత్వానికి లోపం వస్తుంది. అంతా ఆయన శరీరమే అంటే జగత్తులో ఉండే ఎన్నో మంచి విషయాలతో పాటు ఎన్నో చెడ్డ విషయాలు కూడా ఆ పరమాత్మకు అంటకట్టవలసి వస్తుంది. ఇదంతా ప్రతీతి మాత్రమే అని, వాస్తవంలో కనీసం జ్ఞాని దృష్టిలో జగత్తు అనేది లేదు అని అంగీకరిస్తే ఈ చిక్కు ఉండదు. తనకు పూర్వం ఉన్నవారు తమ సమకాలికులు అయిన దార్శనికులందరూ ద్వైతులే అనే విషయం శ్రీ శంకర భగవత్పాదులకు తెలియను. అయితే ఆయనకు ఉపనిషత్తుల్లో మాయావాదం అనే బ్రహ్మాస్త్రం దొరికింది. దానిని వశంలో ఉంచుకుని వైశేషిక, సాంఖ్య, మీమాంసకాది ద్వైతులను నిర్భయంగా ఎదుర్కొంటూ తమకు అత్యుత్తమ ప్రమాణమైన వేదం యొక్క అవలంబము ఉంది గాన వాదంలో చివరికి జయం తమదే అని ఉద్ఘోషిస్తారు. శ్రీహర్షుడు కూడా ఇలాంటి ఘట్టంలోనే ఖండన ఖండ ఖాద్యంలో చెప్పారు.
బ్రహ్మాస్త్రం ఒక్కటి చేతబట్టి మరి దేనికి లెక్క చేయని ధీరవీరునికి సమరాంగణ కేలిలో భంగం అనేది ఉండదు. అంటే మళ్ళీ చెప్తున్నా, ఖండన ఖండ కాఢ్యంలో చెప్పారంట ఇది. బ్రహ్మాస్త్రం ఒక్కటే చేతబట్టి మరి దేనిని లెక్క చేయని ధీర వీరునికి సమారంగన కేలిలో భంగం అనేది ఉండదు. అతను దేనైనా సాధిస్తాడు, భంగం ఉండదంటూ. తాము స్థాపించిన అద్వైత సిద్ధాంతం విషయంలో శ్రీ శంకర భగవత్పాదులకున్న అచంచల విశ్వాసం తైత్తిరీయోపనిషద్ భాష్యంలోని క్రింద వాక్యాల వల్ల తెలుస్తుంది. ఇది శ్రీ శంకర భగవత్పాదులకి ఊహాకల్పితుడైన ఒక ప్రతివాదికి లేదా మధ్యస్థునికి మధ్య జరిగిన సంభాషణ. ప్రతిపక్షి: నిజమే, నువ్వు వాదించాలని అనుకుంటున్నావు, కానీ నువ్వు ఏ నిర్ణయానికి రాజాలవు. ఏ నిర్ణయానికి రాజాలనంటూ ఇదేమైనా వేదవాక్యమా? కాదు. అయితే సమస్య ఏమిటి? నీకు ప్రతిపక్షులు చాలామంది ఉన్నారు. అంతేకాకుండా నువ్వు వేదాన్ని పట్టుకుని వ్రేలాడుతూ అద్వైతం అద్వైతం అంటూ మాట్లాడుతుంటావు. అందుచేత వాదంలో నీకు విజయం లభించిందేమోనని నాకు సందేహం. నేను అద్వైతిని, నాకు ప్రతిపక్షుల చాలామంది ఉన్నారు. వాళ్ళంతా ద్వైతులని కూడా నువ్వు అంటున్నావు. ఇదే నాకు బలం. నేను వాళ్ళందరినీ జయిస్తాను. వాదం ప్రారంభిస్తున్నాను. పైవాక్యాలలో శ్రీ శంకర భగవత్పాదులు ఒక రహస్యాన్ని సూచించారు. ఔపనిషదమైన సిద్ధాంతాన్ని అభివ్యక్తీకరిస్తాం అని అందుకు ఉద్యుక్తులైన వాళ్ళందరూ పూర్తిగా తమ సిద్ధాంతాన్ని ఉపనిషత్తులను మాత్రమే ప్రమాణంగా చేసుకుని ప్రతిపాదిస్తే వాళ్ళు కూడా చివరికి అద్వైత సిద్ధాంతాన్నే చేరుకోవలసి వస్తుంది. మళ్ళీ చదువుతున్నాను. పై వాక్యాలలో శ్రీ శంకర భగవత్పాదులు ఒక రహస్యాన్ని సూచించారు. ఔపనిషదమైన సిద్ధాంతాన్ని అభివ్యక్తీకరిస్తాం అని అందుకు ఉద్యుక్తులైన వాళ్ళందరూ పూర్తిగా తమ సిద్ధాంతాన్ని ఉపనిషత్తులు మాత్రమే ప్రమాణంగా చేసుకుని ప్రతిపాదిస్తే వాళ్ళు కూడా చివరికి అద్వైత సిద్ధాంతాన్ని చేరుకొనవలసి వస్తుంది అంటున్నారు. అలా కాకుండా ఇతర తంత్ర ఆగమాదులలో చెప్పిన విషయాలను కూడా తీసుకుని వచ్చి దీనిలో చొప్పించడంతో అద్వైతానికి దూరం అవుతున్నారు. ఈ ఉపనిషత్తుల్లో ప్రకారం అయితే అద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదిస్తారు. ఇతర తంత్ర ఆగమాల్లో చెప్పిన విషయాల గురించి వాటిని తీసుకుంటే మటుకి తంత్రాలు ఆగమాదుల్లో చెప్పిన విషయాలను కూడా తీసుకుని అవి ఇవి కలిపి వాదిస్తే అద్వైతానికి అవి దూరం, అట్లా చెప్తే మటుకు అద్వైతానికి దూరం అవుతున్నారు. ఎప్పటికైనా పునః పరిశీలన చేసుకుంటే దీనివైపే రాగలరని శ్రీ శంకర భగవత్పాదులు అభిప్రాయం. తంత్రాలు ఆగమాల్లో బట్టే వాదిస్తున్నారు, అవి కూడా తీసుకుంటున్నారు. కానీ ఈ ఉపనిషత్తుల్ని పురాణాదులు ఎన్ని చూసుకుంటే మటుకి అద్వైతంలోకే వస్తారని చెప్పారు. ఈ రోజుకి ఇంకా చాలు, చాలా చదువుకున్నాం ఇంకా. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. 21వ భాగం సంపూర్ణం.